Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో మీ సక్సెస్ సాధిస్తున్నారని చెప్పి మీ కార్మిక్స్ మీ విషయంలో చేస్తున్న ప్రయా ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు తెలిసిపోతున్నాయని మీ కార్మిక్స్ భయపడుతున్నారండి. ఏం ఆలోచిద్దాం అనుకుంటున్నారు, భవిష్యత్తులో ఏం చేద్దాం అనుకుంటున్నారు, రూట్ ఏమన్నా మార్చాలనుకుంటున్నారా లేదా ఏం జరుగుతుంది అనేది ఏంజల్ని అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. కే లెటర్ పేరు కలిగిన వ్యక్తి మీకు వెన్నుపోటు వేయడానికి ప్రణాళికలు చేస్తున్నారండి. A son is a significant. ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఛానల్లో రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ విషయంలో డివైన్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా రీడింగ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు. మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేసేసాము, మీ పని అయిపోయింది అనుకునే సమయంలో తరి తిరిగి మీరు ఒక వెలుగు వెలుగుతున్నారండి. వాళ్ళ దగ్గర ఇన్కమ్, ఎనర్జీ చేసేసామన్న సంతోషం అంతా కూడా తరిగిపోయింది, నీరు కారిపోయింది. మీకు వెన్నుపోటు వేసేసామని చాలా సంబరపడిపోయారు. మిమ్మల్ని ఇంకా జీవితంలో లేకుండా చేసేసాము. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎకనా ఎకనామికల్గా, ఎమోషనల్గా అసలు ఎవ్వరు ఎవరు మీకు ఎటు చూసినా సరే అసలు ఎవరు కనిపించలేదు. మనుషులు అనే వాళ్ళు ఎవరు కనిపించలేదు మీకు సాయం చేయడానికి. కనీసం సాయం అడగడానికి కూడా లెగిసి లెగిసే పరిస్థితుల్లో కూడా మీకు లేరు. అంత అంత ఇదిగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా కావాలని చేసిందండి. ఓకేనా, అందరూ మాట్లాడుకుని కూర్చొని ఒకరి తర్వాత ఒకరు చేసింది. కానీ వాళ్ళు ఏమనుకున్నారు, ఇంకా వీళ్ళ పని అవుట్, ఇంకా వీళ్ళు ఇంకా లెగలేరులే జీవితంలో అని చెప్పి అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకుంది తప్పు. మీరు తిరిగి నిలబడ్డారు. ఇప్పుడు మీరు వెలుగులో ఉన్నారు. మీతో సోర్స్ ఉందండి. మీరు ఒంటరి వాళ్ళు అనుకున్నారంట, భార్యాభర్తలండి. ఓకేనా, మీరు ఒంటరి వాళ్ళు అనుకున్నారంట. The partners is a significant. మిమ్మల్ని ఏం చేసినా అడిగే వాళ్ళు లేరు. మీ ఇంట్లో వాళ్ళు కూడా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరే ఉంటున్నారు. సో అంటే వాళ్ళ మాటే వింటున్నారు. మీకు ఎన్న వెనక ముందు లేరు, ఏం చేసేసినా అడిగే వాళ్ళు లేరు, ఎలా నడుచుకున్నా సరే అని చెప్పి వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంట. ఒక యంగ్ పర్సన్కి నాలుగు నలభై, ఓకేనా, ఇచ్చి వెన్నుపోటు వెయ్యాలి అని చెప్పారంట. మళ్ళీ కొత్తగా డబ్బులు పోగొట్టుకున్నారు కానీ డబ్బులు పోగొట్టుకున్నారు కానీ అనుకుంది అయితే జరగలేదండి. అసలు కట్ చేయలేరు మిమ్మల్ని. ఎవరైతే ఎగరాలనుకున్నారో యంగ్ పర్సన్, ముందు ఎగరాలనుకున్న వాళ్ళు గాలిలోనే ఫుల్ స్టాప్ పడిపోద్ది. అంటే ఏంటంటే దారిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళ ప్రణాళిక ప్రకారం వస్తూ ఉంటారు కదా, మీ దాకా వస్తూ ఉంటారు కదా, ఆ దారిలోనే ఇంకా ల్యాండ్ అవ్వకముందే అయిపోద్ది వాళ్ళ పని. ఇది గాడ్నెస్ మెసేజ్ అండి, ఓకేనా? ఏంజిల్, డబ్బులు పోగొట్టుకుంటారు ఫ్యూచర్లో. మీ ఇంట్లో ఒకరి విషయంలోనండి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటారు కార్మిక్స్. ఆ ప్రయత్నంలో ఏంటంటే మీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని ఇబ్బంది పడేలాగా, వాళ్ళకి ఇన్కమ్కి సోర్స్కి సంబంధించి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేలాగా ప్రయత్నం అయితే చేస్తారంట. బట్ ఏంటంటే డబ్బులు పోగొట్టుకుంటారు, ఇచ్చి పోగొట్టుకుంటారు, డైరెక్ట్గా ఇచ్చి పోగొట్టుకుంటారు. డైరెక్ట్గా మీ ఇంట్లో వారికి ఇస్తారు, అది పోగొట్టుకుంటారు. అండ్ ఇండైరెక్ట్గా వేరే వాళ్ళకి ఇస్తారు, మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టమని, అది కూడా పోగొట్టుకుంటారు. వాళ్ళ ఆఫర్ ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ ఆఫర్ ఇచ్చిన ప్రతి వ్యక్తిని కూడా వాళ్ళ ఆలోచనలో ఉందండి, ఇస్తున్న వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు, ఓకేనా, మీ రిలేటివ్సేనండి. కానీ తీసుకుంటున్న వాళ్ళు సగం మంది బయట వాళ్ళు అండ్ సగం మంది బాగా తెలిసిన వాళ్ళు. ఎస్, మీ ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారోనండి, మ్యారేజ్ కాకపోతే మీ మీ యొక్క పేరెంట్స్, ఓకేనా, ఫాదర్ ఫిగర్, మదర్ ఫిగర్, ముగ్గురు ఫోర్ ట్వంటీలు ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఇంట్లో ముగ్గురిని పెట్ ఇబ్బంది పెట్టమని చెప్పి కనిపించకుండా ఒక యంగ్ పర్సన్ కూడా ఇచ్చారండి. అతను కూడా మీ మీ ఇంట్లో అతనే, ఓకేనా. C is a significant, N is a significant, K G నేమ్లో starting middle last letters అండి, ఓకేనా. హౌస్ దగ్గరే నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఫుల్ స్టాప్ పెట్టేయాలని ఎదురు చూస్తున్నారంట. చార్ is a significant, బొగ్గు వాడుతున్నారు వాళ్ళు ఎక్కువగా. బొగ్గు, పుల్లలు పుల్లలు కాలిస్తే వస్తుంది కదా స్మోక్, అలాంటివి వాడుతున్నారండి ఎక్కువ. చార్తో వాడుతున్నారు అండ్ ఐఫోన్ వాడుతున్నారు, ఓకేనా. చారు అండ్ ఐఫోన్తో వర్క్ చేసే ఒక పర్సన్ ఎలాగైనా ఇంటి దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలని టైం కోసం చూస్తున్నారు. ఇది వాళ్ళ సిగ్ని వాళ్ళ వాళ్ళ పలానా అనడానికి సిగ్నిఫికెంట్ అండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ మీకు వస్తున్నాయని చెప్పి దాన్ని ఆపడం కోసం రూట్ వేస్తున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ని ఎలాగైనా ఆపాలి అని చెప్పి. నిజాలు తెలియాలండి.
వారికి తెలియాల్సిన నిజం ఏంటి అంటే, వేగంగా అంటే వేగంగా వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది ఫలించదు. వాళ్ళు వెను వెను తిరగాల్సిందే. ఎస్ విషయంలో, సిస్టర్ విషయంలో, ఓకేనా, ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్న విషయంలో వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఓకేనా, వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఎంత ఎన్ని కాయిన్స్ వాళ్ళు గుమ్మరించినా సరే మీ రిలేటివ్స్ అండి. అండ్ బయట కొంతమంది జలుస్తూ ఉన్నారు, కానీ ఎక్కువ ఆలోచనలతో ఇంకా తొక్కేయాలి, ఫుల్ స్టాప్ పెట్టేయాలన్న ఆలోచనలతో ఉన్న వాళ్ళు ఇంట్లో వాళ్ళే. ఓకేనా? హోమ్ లైఫ్ లేకుండా చేయాలి, హోమ్ని లేకుండా చేసేయాలి అనుకుంటున్నారు. ఓకేనా? అండ్ మీ వల్ల మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని, మీ వల్ల వాళ్ళకి కాయిన్స్ వస్తాయని, డబ్బులు వస్తాయని, ఏమన్నా ల్యాండ్ ఏదన్నా ఉన్నా అదంతా వాళ్ళకే వస్తుందని, ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర ఉన్నదంతా వాళ్ళకి వస్తుందని ఆలోచిస్తున్నారు. ఒకవైపు జలసితో ఉన్నారు, మీకు గౌరవం ఇస్తున్నారు, మర్యాద ఇస్తున్నారు, వాళ్ళకి ఇవ్వట్లేదు. ఓకేనా? ఇక్కడ వీళ్ళ వీళ్ళందరూ కూడా, ఇద్దరు కూడా మీ ఇంట్లో ఇద్దరు ఉన్నారండి మేల్ పర్సన్స్, ఇద్దరు కూడా ఎను తిరగాల్సిందే, అసలు రూట్ లేదు వాళ్ళకి. ఎందుకు ఎందుకో చెప్పనా, సోర్స్ ఎవరైతే ఉన్నారో సోర్స్ మీ సైడ్ ఉన్నారు. మీ ఇంట్లో మేల్ పర్సన్స్ ఇద్దరు కూడా ట్రాప్ అది. మీ ఇంట్లో వాళ్ళు డబ్బులు ఎదిరిచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పడం ట్రాప్ అది. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మరుక్షణం వీళ్ళిద్దరికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, లేదా వాళ్ళని పిఎస్లో పట్టించాలి, లేదా వాళ్ళని వెన్నుపోటు వేసేయాలని ఆలోచనలతో ఉన్నారు. వాళ్ళు ముందు చూస్తున్నారు, ముందు డబ్బులు ఇచ్చారు చూస్తున్నారు, కానీ తర్వాత వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకోలేకపోతున్నారు. వాళ్ళకి వాళ్ళే కన్నాలు వేసుకుంటున్నారు, వాళ్ళ ఇంటికి వాళ్ళే కన్నాలు వేసుకుంటున్నారు, వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వాళ్ళే గోతులు తవ్వుకుంటున్నారు. ఓకేనా? నిజానికి వాళ్ళకి వాళ్ళే గోతులు తవ్వుకుంటున్నారండి మేల్ పర్సన్స్. అసలు మీ జోలికి రావడం వల్ల వాళ్ళకి రూపాయి కూడా కలిసి రాదు. ఓకేనా? ఈ పర్సన్ ఎవరైతే వేగంగా అంటే వేగంగా వెళ్ళ దూసుకెళ్ళని చెప్తున్నారో ఆ పర్సన్ చెప్పకనే చెవిలో పువ్వు పెడుతున్నారండి. చూడండి, యంగ్ పర్సన్ చెవిలో వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసేయండి అని చెప్పి ఫ్లవర్ పెడుతున్నారు వాళ్ళ చెవిలో. పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి, మొత్తం మీకే ఉండిపోద్ది, లేదా మొత్తం మీకు ఇంత ఇస్తాను, ఇన్ని డబ్బులు వచ్చేస్తాయి. ఈ పర్సన్ చెవిలో పువ్వు పెడుతున్నారు. వాళ్ళు అనుకుంది జరగడానికి ఆస్కారం లేదు. కొలాబరేషన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు ఇన్వాల్వ్ చేయలేరు ఈ జన్మలో. దారులు క్రియేట్ చేసి మిమ్మల్ని బద్ధకం చేయాలి, మీరు క్రియేటివ్గా ఆలోచించకుండా చేయాలనే ఆలోచన మానేస్తే బెస్ట్. ఓకేనా? ఎందుకంటే అది వాళ్ళకి మంచి ఆఫర్ కాదు. ఓకేనా? టైం కోసం చూస్తూ ఉండడం తప్ప ఒంటి కాలు మీద వాళ్ళకి ఆ టైం ఎప్పటికీ రాదు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టే టైం ఈ లైఫ్ టైంలో రాదు. ఈ ప్రాసెస్లో వారందరి జీవితాలు తలకిందులు చేసేసుకుంటారండి. చాలామంది మీ వెనకాల తిరుగుతూ తిరుగుతూ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలని చివరికి వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. ఫోర్ మెంబర్స్కి అండి. వాళ్ళకైతే గుడ్ న్యూస్ కాదు, ప్రయత్నిస్తున్న వారికి, ప్రయత్నించమని చెప్పిన వాళ్ళకి. గతంలో అంటే గతం వేరు, గతంలో కార్ కార్మిక్ సైకిల్స్లో ఉన్నారు మీరు, అప్పుడు మీకు తెలీదు, మీరు నమ్మారు గుడ్డిగా, ఓకేనా? అప్పుడు ఒక ఆట ఆడుకున్నారు. ఇప్పుడు అలా కాదు కదా, మీకు డివైన్ టీమ్ ఉన్నారు సపోర్ట్, మిమ్మల్ని హీల్ చేశారు, మీకు ఎవరు మీ వాళ్ళు ఎవరు కాదు మీ వాళ్ళని మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీకు వెన్నుపోటు వేయలేరు ఎవరు కూడా. ముందు డివైన్ పర్మిషన్ లేదు, అందుకే మీరు అక్కడ ఆగకూడదు కాబట్టే మేము మిమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు. ముందుకు తీసుకొచ్చారు అంటే దాని అర్థం వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని వెన్నుపోటు వేయలేరు, వాళ్ళ ఆటలు సాగకూడదని చెప్పి ఏంజల్స్ మిమ్మల్ని హీల్ చేశారు. మీ డివైన్ టీమ్, మీ యొక్క పితృదేవుళ్ళు వాళ్ళందరూ మీకు బ్లెస్ చేయాలి, ఇంకా చాలు ఈ కష్టాలు, వాళ్ళ డ్రామాలన్నీ నిజాలన్నీ తెలిసిపోవాలి అని చెప్పి మీకు క్లారిటీ ఇచ్చారు, ఓకేనా? మనీ గురించి అస్సలు వర్రీ అవ్వద్దు. You are abundant అండి ఆల్రెడీ, ఓకేనా? మీకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మనీ అందుతుంది, ఇక మీద ఖచ్చితంగా అందుద్ది all the time. No need to worry about money అండి, ఓకేనా? మీకు రావాల్సింది వస్తుంది, మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ మీరు సంపాదించుకోగలుగుతారు, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చేసే విషయంలో కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క కేర్ గివర్ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు, గొడవ పెట్టుకోలేరు, అసలు దారి కూడా లేదు. డబ్బులు ఒకటి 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 వాళ్ళ కొండంతా కరిగిపోతూ ఉంటుంది. చివరికి వాళ్ళే ఇంకొక దగ్గర అప్పు అప్పు తీసుకునే స్థాయికి వచ్చేస్తారు, అప్పు కూడా పుట్టలేని స్థాయికి కూడా దిగజారిపోతారు. మీతో మాత్రం గొడవ పెట్టుకోలేరండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.